అధికార ప్రతిపక్ష తిరుగుబాటు ఎమ్మెల్యేల అనర్హత విషయంలో వైసీపీ, టీడీపీలకు చెందిన రెబల్ ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కావాలని స్పీకర్ నోటీసులు పంపడంతో ఏపీ వ్యాప్తంగా రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున చర్చ నడిచింది. జనవరి ఇరవై తొమ్మిదిన స్పీకర్ కార్యాలయంలో వీరి అనర్హత పిటిషన్లపై విచారించనున్నారన్న వార్త పొలిటికల్ స్ట్రీట్లో కాకను రేపింది. సోమవారం ఉదయం ysrcp, మధ్యాహ్నం టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించడానికి నోటీసులు జారీ చేయడంతో ఏం జరుగుతుందా అన్న ఆసక్తి నెలకొంది. వైసీపీ రెబల్స్, టీడీపీ రెబల్స్ ఇద్దరి విషయంలోనూ స్పీకర్ ఒకే నిర్ణయం తీసుకుంటారా, కేవలం వైసీపీ రెబల్స్ పైనే అనర్హత వేటు వేస్తారా అన్న ప్రశ్నలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రౌండ్లు కొట్టాయి. అలా సోమవారం ఉదయం టీడీపీ, వైసీపీ నేతలు హాజరవడం, ఆ తర్వాత బయటకు వచ్చిన నేతల రియాక్షన్ చూశాక ఏపీ వాసులకు సీన్ మొత్తం అర్థమైపోయింది. తాము ఏమనుకున్నామో అదే అయిందని, ఎందుకంటే అవతల ఉన్నది వైసీపీ ప్రభుత్వం అన్న విషయం తమకు తెలుసని సెటైర్లు వేసుకుంటున్నారు. వడ్డించేవాడు తమవాడైతే ఎక్కడ కూర్చున్నా విస్తరి నిండుతుందన్న చందంగా వైసీపీ వ్యవహారం ఉందని అంటున్నారు. వైసీపీ రెబల్స్ పై ఒకలా, టీడీపీ రెబల్స్ పై మరోలా ట్రీట్ చేయడం ప్రత్యక్షంగానే కనిపిస్తోందని చెబుతున్నారు. నిజమే, ఈ విషయం అనర్హత పిటిషన్లపై స్పీకర్ వద్ద విచారణకు హాజరైన వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి మాటల్లో తేలిపోయింది. తమపై దాఖలైన పిటిషన్లపై వివరణ ఇవ్వడానికి టైం ఇవ్వాలని స్పీకర్ను కోరామని, అందుకు ఆయన నిరాకరించడంతో నేరుగా వెళ్లి కలిశామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇటు తన అనారోగ్యంపై వైద్యులు నివేదిక ఇచ్చినా స్పీకర్ పరిగణలోకి తీసుకోలేదని ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాపై మూడున్నరేళ్ల పాటు పట్టించుకోని శాసనసభాపతి తనకు నోటీసు ఇచ్చిన రెండు వారాల్లోనే సమాధానం ఇవ్వమంటున్నారని వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం ధ్వజమెత్తారు. ఇటు తాను కోవిడ్తో బాధపడుతున్నానని, ఇంకా సెలైన్ పెట్టుకుంటూనే ఉన్నానని ఉండవల్లి శ్రీదేవి వాపోయారు. ఇలా నలుగురు నాలుగు విధాలుగా తమ బాధను వెళ్లగక్కుకుంటే అటు టీడీపీ రెబల్స్ సీన్ మరోలా ఉండటమే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఇటు పార్టీ మారిన నలుగురు ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని T D P party whip Dola Balaveeranjaneya Swamy petition వేశారు. అంతేకాదు, టీడీపీ అధినేత చంద్రబాబు కూడా పార్టీ నిర్ణయం మేరకే అనర్హత పిటిషన్ ఇచ్చామని, ఆ మేరకు స్పీకర్ చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, మద్దాలి గిరి, కరణం బలరాం, వాసుపల్లి గణేష్లకు ఏపీ అసెంబ్లీ కార్యదర్శి తూతూ మంత్రంగా నోటీసులు పంపారు. కానీ వల్లభనేని వంశీ, మద్దాలి గిరి, కరణం బలరాం ఎవ్వరూ కూడా ఈ విచారణకు హాజరు కాలేదు. వాసుపల్లి గణేష్ మాత్రం ఇలా వెళ్లి అలా ఒక్క నిమిషంలోనే బయటకు వచ్చేశారు. దీంతో వైసీపీకి అండగా ఉంటే ఒకలా, రెబల్గా మారితే మరోలా న్యాయం ఉంటుందన్నది అందరికీ అర్థమవుతుందన్న కామెంట్లు ఏపీ వ్యాప్తంగా వినిపిస్తున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.